ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని సాంఖ్యయోగంలో పదకొండవ శ్లోకం గురించి అనుసంధానం చేసుకు అశోచత్య నన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసోన గతాసూనం చ సూం చ నాను శోచంతి పండితాః. శోకింపదగిన వారిని గురించి నీవు శోకిస్తున్నావు, పైగా ప్రజ్ఞానవంతులు పలికే పలుకులు పలుకుతున్నావు. పండితులు ప్రాణం పోయిన వారి గురించి, ప్రాణం పోని వారి గురించి కూడా శోకించరు. ఇది ఆత్మబోధ, చాలా ముఖ్యమైన శ్లోకం ఇది. ఎందుకంటే ఈ మొత్తం గీతాసారం అంతా వచ్చేస్తుంది. ఎవరైనా గీతాసారం ఏమిటని అడిగితే మీరు ఈ శ్లోకం గురించి చెప్పచ్చు. ఏమిటా సారం? ఆత్మజ్ఞానం మన సమస్యల కారణం, ఆత్మజ్ఞానమే వాటి పరిష్కారం, ఆత్మజ్ఞానం సంసారం, ఆత్మజ్ఞానం మోక్షణ కారణం. ఇది సంస్కృతంలో మోక్షం అంటే సంసారం నుంచి స్వేచ్ఛ పొందటం. ఈ ముఖ్యమైన వాక్యాన్ని మొత్తం గీతాశాస్త్రంలో విశదీకరించబోతున్నాడు కృష్ణ పరమాత్మ. శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు స్ బ్రహ్మ విద్యాయాం, బ్రహ్మ విద్యాల యొక్క ఆత్మవిద్య అది గీతాసారం. ఉపనిషత్సారమే గీత. గీతలో అనేక అంశాలు చర్చించబడ్డాయి. కర్మ, ఉపాసన, జపం, పూజ, జ్ఞానం లాంటివి ఎన్నో చర్చించబడ్డాయి. అవన్నీ ముఖ్యాంశమైన ఆత్మవిద్య సహ సహకారిక అంశాలే. ఈ సారాన్ని కృష్ణ పరమాత్మ ఎలా అందజేశాడు? చాలా అద్భుతంగా. రెండవ పాదంలో ఆఖరి భాగం చూడండి. పండితాః నాను శోచంతి. పండితులు అంటే జ్ఞానులు. ఏ విషయంలో జ్ఞానులు? ఏదో విషయంలో కాదు, అక్షరాల ఆత్మ విషయంలో జ్ఞానులు, ఆత్మజ్ఞానంలో. అందువల్ల పండితులు అంటే ఆత్మజ్ఞానం. అటువంటి ఆత్మజ్ఞానులు అసలు శోకించరు. అంటే దాని అర్థం ఏమిటి? దీని నుంచి ఒక సిద్ ఉపసిద్ధాంతం గ్రహించవచ్చు. పండితులు శోకించరు, కానీ అర్జునుడు అతిగా శోకిస్తున్నాడు. అంటే అర్జునుడు జ్ఞాని కాదని చెప్పకనే చెప్పినట్లు అవుతుంది. అర్జునుడు మొహం మీద కొట్టినట్టు చెప్పకుండా పరోక్షంగా దూషిస్తున్నాడు, ఓ అర్జున, నువ్వు అజ్ఞానివని. అంతేకాదు, అర్జునుని ద్వారా మొత్తం మానవాళికి చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఏమని? మీరు శోకిస్తున్నారా? అయితే మీరు అజ్ఞానులని అని. ఇది అర్థం చేసుకోవడానికి ఇందాక చూసినట్టుగా ఓపెన్ మైండ్ ఉండాలి. ఎవరైనా నా మనసు ప్రశాంతంగా లేదు, నేను డీలా పడ్డాను, నాకు దుఃఖం ఉందని అంటే వాళ్ళ సమస్య ఆత్మజ్ఞానం, దాని పరిష్కారం ఆత్మజ్ఞానం పొందటమే. అదృష్టవశాత్తు అజ్ఞానం బ్యాక్టీరియా లాంటి, వైరస్ కాదు. వైరస్కు మందు లేదు. జలుబుకు మీద జోకు, జలుబుకు ముందు వెనకేసుకుంటే ఒక వారం తగ్గుతుంది. మందు వేసుకోకపోతే ఏడు రోజులు పడుతుంది. కానీ బ్యాక్టీరియా మందు ఉంది, అజ్ఞానం కూడా మందు, అది కూడా ఒకటే మందు ఉంది, అది జ్ఞానం. గదిలో చీకటి ఉంటే అది ఎలా తొలుగుతుంది? దాని ఎన్ని పరిష్కారాలు, దానికి ఒకటే మార్గం ఉంది, ఆ గదిలో లైట్ వేయటమే. అలా అజ్ఞానం విషయంలో కూడా ఒకటే మార్గం, జ్ఞానాత్ ఏవ కైవల్యం. కర్మ మోక్షాన్ని ఇస్తుందని ఎవరైనా అడిగితే మీరు తిరిగి ప్రశ్నించాలి, కర్మ అజ్ఞానాన్ని తొలగించగలదా? కర్మ చేస్తే అజ్ఞానం తొలగుతుందనుకుంటే ఎన్ని స్కూళ్ళు కాలేజీ అవసరం లేదు. మనకు ఒక రోజుకు ఒక పని చేస్తే కెమిస్ట్రీ అజ్ఞానం తొలగిపోతుంది, ఇంకో రోజు ఇంకో పని చేస్తే బోటనీ అజ్ఞానం తొలగిపోతుంది. అలా జరుగుతుందో లేదు. అందువల్ల కర్మ అజ్ఞానాన్ని తొలగించలేదు, జ్ఞానం అజ్ఞానాన్ని తొలగించలేదు, ఆ జపం అజ్ఞానాన్ని తొలగి ఆత్మజ్ఞానం పొందడం ఒకటే మార్గం. అందువల్ల ఆ విషయాన్ని కృష్ణ పరమాత్మ మొదటి శ్లోకంలో నొక్కి కాణిస్తున్నాడు, పండిత నా అనుశోచంతి. అందువల్ల అర్జున నువ్వు పండితుడి వైపు, ఏ విషయంలోనూ పండితులు అంటే జ్ఞానులు దుఃఖించరు. గతాసూన్ అగతాంసూంచ, వాళ్ళు జీవించి ఉన్న వారి కోసం బాధపడరు, మరణించిన వారి కోసం బాధ. మనం దుఃఖించేది మనం ఈ రెండు విషయాల కోసమే, జీవించి ఉన్న వారి కోసమో మరణించిన వారి కోసం బాధపడతాం. మనుషుల కోసమే కాదు, వస్తువుల గురించి కూడా అలాగే బాధపడతాం. అంటే అయిపోయిన వాటి గురించి, పోయిన వాడి రాబోయే వాటి గురించి బాధపడ. ఈ రెండు విషయాల్లో జాగ్రత్త పడితే ఇంకా బాధపడే అంశం ఇంకేం లేదు. అందువల్ల కృష్ణ పరమాత్మ ఈ రెండింటి గురించి చెప్తున్నాడు. గతాసం అంటే గడిచిపోయినవి అంటే గతం, అగతాసం అంటే గడిచిపోనివి అంటూ వర్తమానం లేదా భవిష్యత్ గురించి అనుశోచంతి దుఃఖించరు. నువ్వేం చేస్తున్నావు అర్జున? అశోచ్యాన్ అను అశోచత్వం, శోకింపదాని గురించి వారి కోసం శోకిస్తున్నాం. అశోచ్య అంటే వారి మీద జాలి కానీ దుఃఖం కానీ చూపించే అర్హత లేని వారు. దుర్యోధనాలు ఈ జాలికి అర్హులు కారు, వారు ఆధార్ అధార్మిక మనుషులు. అంతేకాదు ప్రజ్ఞావాదాం సభాషతే, నువ్వు తెలివైన వాడిలా మాట్లాడుతున్నావు. నువ్వు తెలివైన వాడిగా భావించుకుని కులక్షయం గురించి, కులధర్మం గురించి, వర్ణ సంకరం గురించి మాట్లాడావు. నిన్ను నువ్వే ఖండించుకుంటున్నావు. అందువల్ల నీకు జ్ఞానం కావాలి. గత సూంజ గత సూంజ నాను శోచంతి పండితాహ. రెండు జ్ఞానయోగం శ్లోకాలు పన్నెండు నుంచి ఇరవై ఐదు విశ్లేషణ ముందు.